హాయ్, హలో, నమస్తే. Welcome back to Dare Media. Engineering పూర్తి చేసిన ఆ యువకుడు వ్యవసాయంపై మక్కువతో లండన్లో ఫుడ్ ప్రాసెసింగ్ ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. అక్కడ అధునాతన టెక్నాలజీతో సాగు చేస్తున్న వ్యవసాయం మన ప్రాంతంలో కూడా పరిచయం చేసి, తద్వారా రైతులకు మేలైన వ్యవసాయ పద్ధతులు అందించడం, మట్టి, పురుగు మందులు, ఎరువులు లేకుండా సాగు చేసేందుకు తన స్వగ్రామమైన తాడేపల్లిగూడెం మండలం అరుల్లలో తన తండ్రి మాజీ సర్పంచ్ మాకరాజు సతీష్ సహకారంతో 4 సెంట్లు భూమిలో ఈ అధునాతన వ్యవసాయాన్ని ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం రాష్ట్ర అధ్యక్షుడు వడ్డీ రఘురామ్ నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొని ఇలాంటి వ్యవసాయ పద్ధతులు రైతులకు అందించడం అభినందనీయమని, మరికొందరికి ఈ టెక్నాలజీ ద్వారా ఉపాధి లభిస్తుందని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ శేషులత, నాయకులు గొర్రెల శ్రీను, సబిది బ్రహ్మయ్య, వెంకన్న, హేమంత్ వర్మ ప్రయత్నాన్ని మెచ్చుకుని అభినందించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు హేమంత్ వర్మ. మా దారుల గ్రామం. నేను ఎంఎస్సి ఫుడ్ ప్రాసెసింగ్ ఇంజనీరింగ్ చేశానండి యూకేలో. మీరు వెనకాల చూస్తున్నది ఇండోర్ హైడ్రోపోనిక్ ప్లాంట్ అంటారు. ఇక్కడ మేము సాయిల్ లెస్ కల్టివేషన్ చేస్తున్నాం. సాయిల్ లెస్ అని అంటే మీకు ఇక్కడ చూస్తుంటే ఇది గ్రో క్యూబ్ అంటారండి. సాయిల్ కాకుండా ఈ గ్రో క్యూబ్ అన్న మీడియం వాడుకుంటాం. ఈ గ్రో క్యూబ్లో సీడ్స్ వేస్తాము. 7 డేస్ టైంలో సీడ్లింగ్స్ తయారవుతాయి. ఈ సీడ్లింగ్స్ వచ్చిన తర్వాత ఈ రూట్స్ ఇలా సస్పెండ్ అవుతూ ఉంటాయండి. ఆ రూట్స్తో పాటు ఉన్న ఈ సీడ్లింగ్స్ని ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాం. ఓన్లీ ఇలాగే ఎందుకు చేస్తున్నాము అని అంటే less space and more yield అన్న ఫండమెంటల్తో నడుస్తుందండి ఇది. తక్కువ స్పేస్లో ఎక్కువ దిగుబడి అని చెప్పి, పెస్టిసైడ్ ఫ్రీ. అండ్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ థింగ్, సీజన్తో సంబంధం ఉండదండి మనకి. ఇప్పుడు జనరల్గా వర్షాకాలం అని అంటే కొన్ని క్రాప్స్ రావు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ మీరు చూసుకుంటే ఇది ప్రొటెక్టెడ్ కల్టివేషన్. ఈ ప్రొటెక్టెడ్ కల్టివేషన్ వల్ల మీరు ఎటువంటి సీజన్లో ఉన్నా ఎటువంటి క్రాప్ నన్నా గ్రో చేయొచ్చు. యాజ్ ఏ పైలట్ ప్లాంట్ మేము ఇది స్టార్ట్ చేస్తున్నాము. అన్ని రకాల వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్స్ని ట్రై చేద్దాం అనుకుంటున్నాము. ఫర్ లాంగ్ మాకు తెలుస్తుంది ఏంటి, ఏది బెటర్గా ఉందన్న విషయం. అండ్ ఇంకొకటి స్టీవియా అని చెప్పి ఒక మెడిసినల్ ప్లాంట్ ఒకటి ట్రై చేద్దాం అనుకుంటున్నాము. షుగర్ ఫ్రీ పిల్స్ కింద ఉపయోగపడుతుంది, plant based sugar free pill stevia. అదే కాకుండా ఇంకా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయడం కోసం మన చుట్టుపక్కల ఎక్కడా లేనిది స్ట్రాబెర్రీ కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాము. మాకు క్లైమేట్ సహకరిస్తుంది కాబట్టి. అంతా బాగుంటే అంత మంచిగా జరుగుతుంది. అండ్ మీకు త్వరలో ఒక 30 డేస్లో మేము ఫుల్ క్రాప్ డీటెయిల్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాం.
ఇవాళ జిల్లాలో ఉన్నటువంటి ఎవరైతే యువత ఉంటారో, ఇవాళ ఏదైతే వారి జన్మభూమికి, ఇవాళ ఈ బాబు ఎక్కడో లండన్లో చదువుకుని ఇవాళ తను పుట్టినటువంటి ఊరికి ఏదో ఒకటి చేసి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకి ఏదో ఒకటి మేలు చేయాలి, మనం చదువుకున్న చదువు ఈ ప్రాంత రైతులకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఇవాళ ఎంతో కృషి చేసి ఇవాళ ఈ బాబు వీళ్ళ స్నేహితులు వీళ్ళందరూ కలిసి అరుల్ల గ్రామంలో వీళ్ళు ఏదైతే ఆరోగ్యమైన హైడ్రోపోనిక్ పంటలు అంటే మట్టి లేకోకుండా ఏదైతే స్పాంజీ క్యూబ్స్ ఉంటాయో ఆ క్యూబ్లో విత్తనం నాటి, ఆ విత్తనం నాటిన తర్వాత ఏదైతే మొక్క గ్రోత్ అవుతుందో, ఇవాళ మనం పొలంలో పంటలు వేసుకుంటాం మట్టిలో, ఇవాళ వర్షాలు ఎక్కువగా కురవటం వల్ల, ఎండలు అధికంగా ఉండటం వల్ల, ఈ క్రిమి సంహారక మందులు అవి కొడటం వల్ల ఆ మొక్క గ్రోత్ పెరగకపోవటం, ఇలా గ్రోత్ పెరిగినా కాయ కాయకపోవటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎదుగుతున్నటువంటి రైతాంగానికి ఇవాళ ఆదర్శంగా నిలిచే విధంగా ఈ బాబు తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ బాబుని అభినందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రైతుకు నేను ఏదో ఒకటి చేయాలి, ఈ రైతే ఈ దేశానికి ఆదర్శం, ఆ రైతుకు నేను ఆదర్శంగా ఉండాలి, ఆ రైతుకు నేను ఎంతో కొంత మేలు చేయాలని ఈ జన్మభూమిలో ఆయన ఊరికే ఒక పేరు తేవాలని ఎంతో కష్టసాధ్యమైనా సరే ఈ ప్రాంతంలో ఈ యొక్క ప్లాంట్ నిర్మించి, ఈ ప్లాంట్ నిర్మించడమే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకి అన్ఎంప్లాయ్మెంట్గా ఉన్న వారికి కూడా కొంతమందికి యువత కల్పించి ఈ ప్రాంతానికి ఎంతో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ బాబు చేసుకున్న నిర్ణయానికి మేమందరం కూడా చాలా అభినందించి, ఇవాళ ఏదైతే ఈ చుట్టుపక్కల రైతులు ఉన్నారో ఆ రైతులను కూడా ఇక్కడికి బ్యాచ్ల వైజ్గా తీసుకొచ్చి ఆ రైతులు కూడా అవగాహన చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పంటలన్నీ కూడా అభివృద్ధి చెందే విధంగా ఇవాళ కూరగాయలు కానీ, ఇవాళ కూరగాయలు వాడుతుంటే ఇవాళ ఏదైతే సూపర్ మార్కెట్లో కానీ ఎక్కడైనా సూపర్ బజార్లో ఆర్గానిక్ అనే ఒక వర్డ్ని క్రియేట్ చేసి అది ఆర్గానిక్ అవుతుందో ఏమవుతుందో కూడా ప్రజలకు తెలియని పరిస్థితి. ఇవాళ ఈ ప్రాంతంలో ఇక్కడ పరుగుతుంది స్వచ్ఛంగా 100% ప్యూర్ ఆర్గానిక్ అనే విధంగా వీళ్ళు పనిచేసే విధంగా ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కూడా వాళ్ళు మనసులో పెట్టుకుని ప్రజల యొక్క ఆరోగ్య సూచనలు కూడా తీసుకుని ఈ బాబు చేసిన దానికి మీరు, మేము, మనందరం ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ బాబుని అభినందించి ఇలాంటి ఎన్నో కూడా ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఇంకా అభివృద్ధి చెందే విధంగా ఈ బాబుకి ఆ స్వామివారి అమ్మవారి దీవెనలు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.